ఈ గత పది సంవత్సరాలుగా అంటే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నుండి చూసుకున్నట్లయితే ఏం జరుగుతుందంటే, చాలామంది విదేశీ నేతలు, మనం ఊహించినటువంటి విదేశీ నేతలు కూడా ఇక్కడికి రావడం, నరేంద్ర మోదీని, రాష్ట్రపతుల్ని కలవడం జరిగింది. అలాగే నరేంద్ర మోదీ కూడా ప్రపంచంలో ఉన్నటువంటి చాలా దేశాలు, అవి క్రిస్టియన్ దేశాలు, ముస్లిం దేశాలు, లేకపోతే ఇంకే దేశాలైనా సరే, హిందూ దేశాలైనా సరే, అన్ని దేశాల్ని ఆయన పర్యటించి అక్కడ ఉన్నటువంటి ప్రధానుల్ని కలవడం జరిగింది. అధ్యక్షుల్ని, ప్రధానుల్ని, రాష్ట్రపతుల్ని ఇలా అందరినీ కలిసి ఆశ్చర్యపరిచారు. ఈరోజు పుతిన్ కూడా వస్తున్నారు భారతదేశం. ఈరోజు రేపు పుతిన్ వచ్చి పర్యటిస్తారు. దాన్ని చాలా దేశాలు భరించలేకపోతున్నాయి. ముఖ్యంగా మన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అయితే భరించలేకపోయి అసలు మమ్మల్ని, అంటే ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి మమ్మల్ని విదేశీ నేతలతో కలవనివ్వడం లేదు, అది ప్రోటోకాల్లో భాగంగా ఉంటుంది, అయినా సరే ఇప్పుడు అభద్రతా భావంతో ఈ కేంద్ర ప్రభుత్వం కలవనివ్వడం లేదని వ్యాఖ్యలు చేస్తున్నారు. వాస్తవానికి అభద్రతా భావంతో ఎవరు బాధపడుతున్నారంటే రాహుల్ గాంధీ బాధపడుతున్నారు. ఆయన మొదటి నుంచి కూడా, అంటే రెండు వేల పద్నాలుగు వరకు కూడా మేమే ఉన్నాము, మేమే కలవాలి, అంతా మాదే కదా, ఈ దేశమే మాది, స్వాతంత్రం తీసుకొచ్చి ఇంత త్యాగాలు చేశాం కదా అనుకుంటున్నాడు. వాస్తవానికి రాహుల్ గాంధీకి చరిత్ర తెలుసో తెలియదు కానీ వీళ్ళ కుటుంబం గురించి కూడా బాగా తెలుసు. ఈ దేశాన్ని సర్వనాశనం చేసింది వీళ్ళే. మీరు మీ హయాంలో ఎంతమంది విదేశీయులు వచ్చినప్పుడు ప్రతిపక్షాలతో కల్పించారు? ఒక్కళ్ళైనా కల్పించారా మీరు? అంటే ప్రభుత్వంలో మీరుంటే ఒకలాగా, ఇతరులు ఉంటే ఇంకొకలాగా. అభద్రతా భావంతో బీజేపీ కాదు, మీరు బాధపడుతున్నారు. పరిస్థితి అర్థం కావడం లేదు. బీహార్ ఎన్నికల తర్వాత ఒక్కొక్కరికి ఫీజులు ఎగిరిపోయాయి కాంగ్రెస్ వాళ్ళకి. మీ మాట ఒక్కడ కూడా వినడం లేదు. అందువల్ల ఇలాంటి మాటలు మాట్లాడాలి. కానీ ఇప్పుడు దాని గురించి కేంద్ర ప్రభుత్వం స్పందించింది. అసలు విదేశీ నేతలు వచ్చినప్పుడు ఈ ప్రతిపక్ష నేతలు కలవాలనేది ఏం ప్రోటోకాల్ కాదు. ప్రధానుల్ని, రాష్ట్రపతుల్ని లేదా అధికారుల్ని కలుస్తారు. ఆ టైట్ షెడ్యూల్ అక్కడ వరకే సరిపోతుంది. ఇంకా సమయం మించితే మిమ్మల్ని కలిసే అవకాశం వాళ్ళకు ఉండి మేము కలవాలనుకుంటున్నామంటే కల్పిస్తారు. కానీ ఈ టైట్ షెడ్యూల్ ఎక్కడా కూడా ఒక్క నిమిషం కూడా ఖాళీ లేకుండా ఉంటే మళ్ళీ మధ్యలో ప్రతిపక్ష నేత ఎలా కలుస్తాడు? మరి మీరెందుకు అరవై సంవత్సరాలుగా పరిపాలించినప్పుడు ఒక్క ప్రతిపక్ష నేతను కూడా కలవనివ్వలేదు విదేశీ నేతలు వచ్చినప్పుడు? ఇలాంటి పనికి మాలిన మాట్లాడడం వల్లే ఈరోజు కాంగ్రెస్ పరిస్థితి ఈ పరిస్థితికి వచ్చేసింది. అయితే కాంగ్రెస్ అనేది ఇంక ఏమాత్రం కూడా ఉండకూడదు. కానీ మరి ఏమో ప్రజలు ఇంకా మేల్కోవడం లేదు. ముఖ్యంగా మన దక్షిణ భారతదేశంలోనే ఇంకా కాంగ్రెస్ని ఆదరించేటటువంటి ప్రజలు ఉన్నారు. ఇంకా ఎలాంటి దౌర్భాగ్య పార్టీని భరించాల్సి వస్తుంది మనం.